ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం ఓం కాంతమ్మ, ఓంకారి కాంతమ్మ. అమ్మ కాంతమ్మ తల్లి గురించి అద్భుతమైన విషయాలను తెలుసుకోబోతున్నాము. మొదటిసారిగా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. ప్రతి ఒక్కరూ భక్తి బంధువులు కండి, అమ్మ ఒడిని చేరుకోండి, ప్రక్కనున్న బెల్ సింబల్ని నొక్కండి. మొదలు పెట్టుకుందామా అమ్మ గురించి? అమ్మ మొట్టమొదటిసారిగా మా ఊరిలో నలుమూలలా అగ్నిగుండం వేసి అమ్మ గుండం దగ్గరే పడుకున్నారు. తెల్లవారి నుండి పశువుల్లో జబ్బు నయమైంది. ఎవరు ఏ సమస్య నోటితో చెప్పకనే అందరి సమస్యలు తీర్చే తల్లి అమ్మ కాంతమ్మ తల్లి. అట్లు కాకపోతే మా ఊరిలో ఉన్న సమస్యను గ్రహించి నన్ను వెనుకకు పిలిపించి మా ఊరికి వచ్చి అగ్నిగుండములు వేసి అక్కడే నిద్రించి పశు సంపదను కాచిందంటే అమ్మను ఏమని వర్ణించాలి? అమ్మ శక్తిని ఎట్లు కొనియాడాలి? అమ్మను నమ్మిన వారికి ఎలాంటి భయము బాధలు ఉండవని నాకు బాగా నమ్మకం కుదిరింది. నాకు అమ్మతో జరిగిన తొలి అనుభవమే నిదర్శనము. అది అమ్మ కాంతమ్మ తల్లి తెలిపిన నిజరూప సందర్శనము. నేను అమ్మను ఏ కోరికలు కోరేదాన్ని కాదు. నేను మా ఆయన అమ్మ దగ్గరకు వారం వారం వెళ్ళేవారము. ఒక్క వారం అమ్మ దగ్గరకు రాకుంటే అలిగేవారు అమ్మ కాంతమ్మ తల్లివారు. మరో వారం పోతే పలికేవారు కాదు. మేము ఒక జరీ చీరను పోలేరమ్మకు పెట్టి మరలా తెచ్చి మా ఇంటిలో బీరువాలో పెట్టుకున్నాం. అమ్మ మా ఇంటి దగ్గర పడుకుని, నాకు పెట్టిన జరీ చీర ఇలా తీసుకురా బుజ్జి, నాకు పెట్టిన జరీ చీర ఇట్లా తీసుకురా అన్నది. అమ్మకు కొత్త చీర నేనెప్పుడు పెట్టాను అని ఆలోచించి వెంటనే పోలేరమ్మకు పెట్టిన చీర అమ్మ అడుగుతుందని తెలుసుకుని అమ్మకు అందించాను చీరను. ఇదేనే నేను అడిగిన చీర, ఇదేనే అని పడుకునే ఆ చీరను తను చుట్టూ చుట్టుకుని ఊరి బయటకు వచ్చి 3 కేజీల బియ్యం వండి తెమ్మని అమ్మ నాకు చెప్పింది. అట్లే అని 3 కేజీల అన్నం తీసుకుని వెళితే అంతా అన్నాన్ని కింద పోసి ఆ పోలేరమ్మ చీరను చీలికలు చీలికలుగా చేసింది. దానిలో అంతరార్థం తెలియక అమ్మను అడగాలి అని అనుకున్నాను. ఎప్పుడూ అమ్మ చుట్టూ 10 మంది కూర్చుని ఉండేవాళ్ళు. వాళ్ళకి కూడా నేనే భోజనం పెట్టేదాన్ని. ఒకరోజు 2.5 కేజీల బియ్యం వండాను.
అప్పటి వరకు ఉన్న అమ్మ శాంతమ్మ వాళ్ళు పిలిచారని అమ్మ వెళ్ళిపోయింది. ఈ భోజనం వృధా అయిపోయింది కదా, నేనేమి చేసేది? అమ్మవారు వెళ్ళినారు, ఈ భోజనం వృధా అయిపోయింది, నన్ను ఏమి చేయమంటారు అని సుబ్బారెడ్డి స్వామిని అడిగాను. నేను పెంచిరెడ్డి తింటాంలేమ్మా అన్నారు. ఇంత అన్నం వీళ్ళిద్దరూ తింటే ఎలా అయిపోద్ది అని మనసులో అనుకుంటూ వారికి ఇద్దరికీ కూడా నా చేతులతో వడ్డిస్తున్నాను. కానీ అంత అన్నం సుబ్బారెడ్డి స్వామి గారు మా రెడ్డి పెంచిరెడ్డి గారికి వడ్డిస్తుంటే అంతా ఇద్దరు తినేశారు. సుబ్బారెడ్డి స్వామి అన్నం ఉంటే కొద్దిగా తేమ్మ అంటున్నారు. నేను నవ్వుతూ ఇంకా కొద్దిగా ఉంది స్వామి అని గిన్నె చూపించాను. అట్లా అమ్మ అన్నాన్ని మొత్తం వారిచే తినిపించి నాకు సంతృప్తిని పంచినది. అంతటి మహిమ కలిగిన తల్లి పావనమూర్తి అన్నపూర్ణావతారిణి అయిన అమ్మ కాంతమ్మ తల్లి ఇలా చిత్రాతి చిత్రములైన లీలను మనపైన మన ముందు కొనసాగిస్తూ ఉంటారు. అమ్మను నేను ఎప్పుడూ ఏమీ కోరికలు కోరేదాన్ని కాదు. ఒకనాడు మా వారికి హార్ట్ అటాక్ వచ్చి హాస్పిటల్కు తీసుకువెళ్ళాము. వెంటనే ఆపరేషన్ చేయాలన్నారు. నాకు ఏమీ అర్థం కాలేదు. అంత బాధలో మా ఆయన్ని అమ్మ దగ్గరకు తీసుకువెళ్ళలేను. హాస్పిటల్ నందు అమ్మను, అమ్మా నా గతి ఇట్లా చేసావేమి, నన్ను పరీక్షిస్తున్నావా, మా వారు ఎలా బ్రతకాలి, ఆయన్ను రక్షించాలి అని నేను అమ్మవారిని తలుచుకున్నాను. లోకమాత అయిన అమ్మ నన్ను అర్థం చేసుకొని కలలో కనిపించి, ఎందుకు నీకు ఇంత చింత బుజ్జి, నేనున్నాను కదమ్మా, బాగుంటుందిలే, మామయ్యకు బాగుంటుందిలే అన్నారు. నా గాజులు నాలుగు ఒక్కసారి తన చేత్తో తాకి అంతా బాగుంటుంది పో అన్నది అమ్మ కాంతమ్మ తల్లివారు. హాస్పిటల్లో రెండో రోజు కళ్ళు మూసుకుని వేడుకుంటూ కన్నీళ్లు కార్చుతున్నాను. అమ్మ కర్ర పట్టుకొని నడుచుకుంటూ వచ్చి నా భర్త మంచం మీద కూర్చుంది. అమ్మ నిజంగా వచ్చిందని భ్రమలో కళ్ళు తెరిచి చూశాను. కానీ అమ్మ లేదు. ఇది భ్రమ అనుకున్నాను. కానీ ఆపరేషన్ అన్న డాక్టర్లు 2 రోజులలో మా వారిని డిశ్చార్జ్ చేస్తామన్నారు. అమ్మ మహిమతో ఆపరేషన్ లేకుండా డిశ్చార్జ్ చేయడం అమ్మ మహిమయే కదా. అమ్మ లీలలు ఎలా ఉంటాయో ఎవరికీ తెలిసేవి కావు. అమ్మను పూర్తిగా నమ్మి కొలిచిన వారికి అమ్మ ఏదైనా మార్గం చూపించి ఆ బాధలు తొలగించేది. మా ఇంటిలో అమ్మను అందరము ప్రాణంగా కొలిచేవాళ్ళం. మాకు ఒకే పాప. నన్ను పెద్ద బుజ్జి, పాపను చిన్న బుజ్జి అని పిలిచేది అమ్మ కాంతమ్మ తల్లివారు.
ఓం ఓం కాంతమ్మ ఓంకారి కాంతమ్మ, ఓం ఓం కాంతమ్మ ఓంకారి కాంతమ్మ, ఓం ఓం కాంతమ్మ ఓంకారి కాంతమ్మ, ఓం ఓం కాంతమ్మ ఓంకారి కాంతమ్మ. అమ్మ ఎవరికి ఏ టైంకు ఎలాంటి మహిమలు ఎలాంటి లీలలు చూపించాలో, తన యొక్క మనసు ఎలా పరితపించేదో తన భక్తులేందు ఇలాంటి లీలలు ఎన్నో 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 తన భక్తులకు అందించి మరువరానటువంటి ఆ మహాతల్లి కన్న తల్లిని కూడా మరపించి అమ్మ అవుతుంది తన భక్తులకు ఈ అమ్మ కాంతమ్మ తల్లివారు. చూడండి, మీ విజయభాస్కరుడను, నన్ను మరువరనుకుంటాను.